బిగ్ బాస్ లేపకముందే హౌస్ మేట్స్లో చాలామంది వైల్డ్ కార్డ్స్తో పాటు ఓల్డ్ కంటెస్టెంట్స్ కూడా లేచి డిస్కషన్ మొదలు పెట్టేశారు నామినేషన్ కోసం. ఇంకా ఎవరి మీద ఎవరికి నామినేట్ పడకూడదు అని వాళ్ళ ప్రయత్నాలు అయితే చేస్తూ కనిపించేస్తున్నారు. అయితే ఇక్కడ రోహిణి, మహిబూబు, అలానే నయని పావనితో పాటు విష్ణుప్రియ అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు నామినేషన్ కోసం, వీటన్నిటి కోసం. అయితే వచ్చి రాగానే మిమ్మల్ని ఏమి నామినేట్ చేస్తాం చెప్పు, మీ గురించి కాస్త కోస్త తెలిసి ఉంటే బాగుంటుంది, ఈ వారం మీ మీద నామినేషన్ పెట్టకపోతే బాగుంటుంది అంటూ విష్ణుప్రియ అంటుంది. అంతే అంతే, కానీ మేమైతే మీ గురించి అన్నీ తెలుసుకుని వచ్చాము అంటూ నవ్వుతూ ఉంటుంది నయని పావని. అలానే నాకు గతంలో అడుగు పెట్టాను కానీ బిగ్ బాస్కి నేను అసలు ఎన్నో రోజులు లేకుండా నన్ను పంపించేశారు అంటూ ఫీల్ అవుతూ కనిపించేసింది ఇక్కడ నయని పావని. ఇంకా అంతలోనే విష్ణుప్రియ అడుగుతూ ఉంటుంది బయట విషయాల కోసం. అయితే ఆ మాటలకి Mehboob అయితే అవన్నీ చెప్పకూడదు ఇక్కడ బయట విషయాలు, ఇక గేమ్ మాత్రమే వచ్చాక గేమ్ మాత్రమే ఆడాలి అంటూ Mehboob అయితే ఈ విధంగా అయితే విష్ణుప్రియతో చెప్పుకుంటూ వస్తాడు. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే wild card contestants, old contestants అయితే ఇలా డిస్కషన్ అయితే మొదలు పెట్టేశారు ఇంకా.